సదాశివపేట పురపాలక సంఘం పాలకవర్గం సాధారణ సమావేశం సాదాసీదాగా సాగింది. చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ అధ్యక్షతన గురువారం జరిగిన సమావేశానికి ముఖ్యఅతిథిగా సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ హాజరయ్యారు. ఇట్టి సమావేశంలో సభ్యులు పలు అంశాలపై చర్చించి తీర్మానం చేశారు. పట్టణంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, కుక్కలను తొలగించాలని సభ్యులు సభ దృష్టికి తీసుకువచ్చారు.
మున్సిపల్
ముఖ్యంగా వార్డులలో నెలకొన్న సమస్యలపై చర్చించారు. అనంతరం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ పట్టణంలో పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని సూచించారు. అదేవిధంగా వర్షాకాలం దుష్ట వ్యాధులు ప్రబలించకుండా వార్డులలో పరిశుభ్రత పాటించి జాగ్రత్తలు తీసుకోవాలని, కరెంటు సమస్యలు రాకుండా చూడాలని అధికారులకు ఆదేశించారు. పట్టణంలో ఎక్కడ కూడా నీటి సమస్య రాకుండా చూడాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Uma, vice chairman Chinta Gopal, council సభ్యులు, కో ఆప్షన్ నెంబర్లు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పని జరిగింది. అంటే లాస్ట్ టైం
చేసి నాకు అర్థం కాలేదు. బక్రీద్లో కౌన్సిలర్లు ఉన్నాము, నాలుగు టెంట్లు వేస్తారా సార్? నాలుగు టెంట్లు పడ్డాయి కొత్త ఈద్గాలో, పాత ఈద్గాలో రెండు. ఇప్పుడు కౌన్సిలర్లు మేము ఉన్నాం, ఆడ ఉన్నాం, అందరూ ఎండలు ఉన్నారు.
కొత్త ఈద్గాలో మనకి ఏంటంటే మనకు బక్రీద్
సార్, ఆ పైన కట్టాలా, హాఫ్ కట్టాలి లేదు సార్, తక్కువ అవుతాయని మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్ చైర్మన్ మేడంకు, సార్కి ఇచ్చాము.
టెంట్లు వేస్తాం చేయడం జరిగింది. ఇప్పుడు బక్రీద్ పండుగ ఏంటంటే మనకు రైనీ సీజన్లో మనకున్నాయి రెండు ట్యాంకర్లు ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్
ఇచ్చిరా? ఇప్పుడు వేయడానికి కాదు, ఇంతకుముందు 4 ఏళ్ళ నుంచి ఎప్పుడన్నా ఇచ్చిరా? మరి మీరు వార్డులలో ఉన్న సమస్యలన్నీ మేము రాసి మీకు ఇస్తున్నాము. మరి 5 లక్షలు ఎందుకు పెట్టారు మళ్ళీ ఎక్స్ట్రా? ఎప్పుడన్నా వేరే ఇచ్చిరా? కల్వర్టు అంటే లాస్ అవుతురంట, కాంట్రాక్టర్లు వేయరంట అని చెప్పి అప్పటి నుంచి మీకు అడిగినామా?
అవును, అందు గురించి
పెట్టేసినాం. ఇప్పుడు మీకు లాస్ దాకా వచ్చారు ఈ 5 లక్షలలో.
ఇండివిజువల్ కల్వర్ట్స్ పెడితే ఎవరు కూడా టెండర్ వేయడానికి రావట్లేరు.
ఎన్ని మురికి కాలువలను రిపేర్ చేస్తారు?
ఇప్పుడు మనకి ఏవైతే మనకి కంప్లైంట్స్ వస్తాయో ఫస్ట్ వచ్చిన
ఐడియా ఉందా సార్ మీకు?
అందులో 25 లక్షలు, 25 లక్షలు పెట్టాము. కానీ అవి టీయూఎఫ్ఐడిసి నామ్స్ ప్రకారం లేవు అని హోల్డ్ చేశారు టీయూఎఫ్ఐడిసి నుంచి.
కరెక్టే సార్, కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సార్. కనీసం మాకు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సార్. మేము అక్కడ పెద్దలకు చెప్పుకున్నాం, మేము శాంక్షన్ చేపిస్తున్నాం మున్సిపాలిటీ తరఫున అని చెప్పేసి. మాకు ఇప్పటివరకు కూడా చెప్పలేదు. మళ్ళీ ఫండ్ ఏం చేసారు మీరు?
అదే అంటే అప్పుడు యాక్చువల్లీ ఎలక్షన్ కోడ్లో వచ్చింది, అందుకు మొన్న మీకు చెప్పాను కదా నేను.
అదే సార్, ఇప్పుడు దాన్ని కూడా డైవర్ట్ చేస్తే ఎట్లా సార్?
మొన్న చెప్పాను.
మాకు ఇచ్చిన ఫండ్ కూడా డైవర్ట్ చేస్తే ఎట్లా? చేయొద్దు కదా. కనీసం మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా డైవర్ట్ చేస్తారా?
19.75కి అప్రూవల్ వచ్చింది. మనకు 25 ల్యాక్స్ ఉంది, దానికి వేరే ప్రాబ్లం లేదు, వేరేది ఏమైనా పంపాలి.
మీరు నాకేం చెప్పారు సార్?
లేదు.
వేరే.
కోట్లు ఏదైతే వచ్చింది కదా, దానికి మీరు అందరు కలిసి ఏ తీర్మానం చేసైతే పంపించిండ్రో దాంట్లో 25 లక్షలకు సంబంధించి అది హోల్డ్ చేసి పెట్టిండ్రు, దానికి ఇవ్వలేదు. దాన్ని మార్చాలన్నా నామిక్లేచర్ దాన్ని మారిస్తే మార్చేసేది పెట్టి దాన్ని చేసుకోవచ్చు.
ఏడో అంశంలో మనం మన జనరల్ ఫండ్ నుంచి పెట్టుకోవడం జరిగింది. ఆ 51 అంశంలో సమ్మర్ యాక్షన్ ప్లాన్ కింద మనకు ఫండ్స్ రిలీజ్ అవ్వలేదు.
అమ్మ బస్తీ దవాఖానకి, బస్తీ దవాఖాన కాదు, సబ్ సెంటర్కు 20 లక్షలు ఇచ్చిండ్రు. 20 లక్షల్లో పూర్తి చేయాలని చెప్పన్నారు. దాన్ని ఒకసారి కలెక్టర్ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న అపర్ణ శివరాజ్ పాటిల్ గారికి, వైస్ చైర్మన్ గోపాల్ గారికి, ఈ సమావేశం ఎప్పుడో జరగాల్సిన సమావేశం, మరి ఎన్నికలన్నీ రావటం, అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, ఆ కోడ్ల నిమిత్తం మరి ఈ మీటింగ్ జరగటం ఆలస్యమైంది. ఎజెండా అంశాలు చాలా పెట్టుకున్నారు కాబట్టి నేను సంగారెడ్డికి వెళ్ళాల్సిన అవసరం నిమిత్తం కొద్దిపాటి ఇంటరప్షన్ పర్మిషన్తో మీతో మాట్లాడే అవకాశం తీసుకుంటున్నా. మనం గతంలో శాంక్షన్ అయిన 20 లక్షలకు సంబంధించి, 20 కోట్లకు సంబంధించి టీయూఎఫ్ఐడిసి ఆ నిధులు కూడా మొన్ననే తిరిగి అన్ని టెండర్ పెట్టి చేసుకోవచ్చు అని చెప్పి కలెక్టర్ గారు మనకు ఆదేశించడం జరిగింది. దానికి టెండర్లు కూడా మీరు పిలుచుకొని ఆ వర్కులు యథావిధిగా అవి చేసుకోవాల్సిందిగా మొన్న చెప్పడం జరిగింది. దాంట్లో ఒకటి ఒక కమ్యూనిటీ హాల్కి సంబంధించి 1 కోటి రూపాయలకు సంబంధించి మనం ఎన్నికల సందర్భంగా చెప్పినాం, అది దాంట్లో రాలేదు కాబట్టి ఆ వరకు కూడా ఖచ్చితంగా వచ్చేటట్టుగా నేను మాట్లాడతా. అదే కాకుండా ఎస్డిఎఫ్లో ఇంకా చాలా వర్కులు జరగాల్సి ఉన్నాయి. మరి ఎస్డిఎఫ్ వర్కులు మరి ఆ రోజు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు సదాశివపేటకి 20 లక్షలు 25 కోట్లు ఇస్తే దాంట్లో నుంచి దాదాపు 11 కోట్లు మాత్రమే ఖర్చు అయింది. మరి ఇంకా మిగతా డబ్బులు ఇప్పుడున్న గవర్నమెంట్ దాన్ని నిలుపుదల చేయటం జరిగింది. వాటికి సంబంధించి కూడా మనం ఖచ్చితంగా ప్రయత్నం చేసి తెచ్చుకోవడానికి నా వంతుగా నేను కృషి చేస్తా. అదే రకంగా మనకి వెజిటబుల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా అది అర్ధాంతరంగా ఆపి మరి నిధులు కూడా దాన్ని నిలుపుదల చేసిండ్రు. అది కూడా దానికి లెటర్ పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి ఏ ఉన్న సదాశివపేట అభివృద్ధికి సంబంధించి మౌలిక సదుపాయాలు మెరుమెరుగానే చేసుకోవడానికి నా వంతుగా నేను ఎప్పుడు కౌన్సిల్కి పూర్తి సహకారం అందిస్తానని తెలియజేసుకుంటూ, మరి ఈ వర్షాకాలం సంబంధించి వర్షాకాలం వచ్చే వ్యాధులు మరి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మరి అధికారులందరూ తీసుకోవాలి. ఈ నీళ్లు స్టాగ్నేషన్ ఉంటే దోమలు గుడ్లు పెట్టి దాని నుంచి చాలా రకాల వ్యాధులు వస్తాయి. మరి అవి కూడా రాకుండా నివారించుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా మన డంప్ యార్డ్ ఇప్పుడు ఎన్నికపల్లి దగ్గర ఏదైతే ఉందో మరి వర్షం నీళ్లు చెరువు నీళ్లు వస్తే దాంట్లో చెత్త వేయటానికి కూడా రాని పరిస్థితి ఉంటుంది. మరి ఇంకో కొత్త ప్లేస్ ఇంకో 5-10 ఎకరాలు మరి సిద్ధాపూర్ దగ్గర ప్రపోజ్ చేయమని గతంలో కూడా చెప్పినాం. మరి అది కూడా మనం ప్రయత్నం చేసుకోవాల్సి ఉంది. మీరు.